Hi viewers, Darshan Pavitra Gowda ఏమైంది అసలు ఆ కేసు ఏమైంది? అది జైల్లోనే ఉన్నారు, కేసు విచారణ నడుస్తూ ఉంది. సో తొంభై రోజుల్లోపు ఛార్జ్షీట్ కనుక మొత్తం వేయకపోతే వీళ్ళు ఈజీగా బెయిల్ మీద బయటకు వచ్చేస్తారు. మరి ఆ రకంగా నడుస్తుందో లేదన్నప్పుడు చట్టంతర ప్రకారం నడుస్తుందో కానీ వాళ్ళైతే ప్రజెంట్ జైల్లోనే ఉన్నారు. ఇక ఇప్పుడు సోనాల్ మౌంటేర్ అని చెప్పేసి ఒక హీరోయిన్, తర్వాత తరుణ్ సుధీర్ ఒక డైరెక్టర్, వీళ్ళిద్దరూ ఈ జైల్లో ఉన్నటువంటి దర్శన్ కలవడానికి వెళ్ళారు. ఎందుకు ఏంటి? నిజంగా మన సమాజం ఇది మెచ్చుకోవాలండి. వారికి మంచి చేశారా అన్నప్పుడు, శుభకార్యం అన్నప్పుడు ఖచ్చితంగా వారిని గుర్తుంచుకుంటారు. అలా రాబర్ట్ అనే సినిమా ద్వారా అందులో హీరో వచ్చేసి ఇతను ఎవరు, దర్శన్. అందులో వన్ ఆఫ్ the హీరోయిన్గా ఈ సోనాల్ నటించింది. దానికి దర్శకుడు ఎవరు, తరుణ్ సుధీర్. అప్పటి నుంచి వీళ్ళ మధ్య స్నేహం, ప్రేమ, ఇప్పుడు పెళ్లి చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నారు. రేపు ఆగస్టు పదకొండున పెళ్లి. సో మీ వల్లే మేము కలిసాము, సో మరి ఈ శుభవార్త మీకు చెప్పకుండా ఎలా అని చెప్పేసి వీళ్ళు ఆయన కలిసి చెప్పున్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే రెండు విషయాలు. ఒకటి, మామూలుగా మన ఇండియన్ సినీ హిస్టరీలో హీరోయిన్ను డైరెక్టర్ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు అన్నప్పుడు చాలామంది కనిపిస్తూ ఉంటారు. అలా ఖుష్బు అండ్ వాళ్ళ హస్బెండ్ కానీ ఇలా మరి కొంతమంది ఉంటారు. అఫ్ కోర్స్ రమ్యకృష్ణ, కృష్ణవంశీ కూడా. అలా ఇప్పుడు కన్నడ సినీ ఇండస్ట్రీలో ఈ సోనాల్ అండ్ తరుణ్ సుధీర్ ఒకటవబోతూ ఉన్నారు. వీళ్ళు కలవటానికి కారణం ఎవరు ఏంటన్నప్పుడు గతంలో దర్శన్ హీరోగా చేసినట్టు సినిమా కాబట్టి ఆయన్ని పెళ్లి పెద్ద అనుకుంటారు, పాపం జైలు నుంచి బయటకు రాలేడు కాబట్టి కనీసం ఈ శుభవార్తను చెప్తాను అనుకున్నారు. మొత్తానికి వెళ్ళితే ఆయనకైతే చెప్పున్నారు ఒక మాట.